కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలి, ఇలాంటి సద్గురు దీవెనలు ఎప్పుడు ఉండాలి. అందరికీ ఐకమత్యంగా నడిపించే నాయకుడు ఎవరు ఉన్నారంటే అది మా ఈశ్వరుడి సార్ ఒక్కటే. ఎందుకంటే ఏది చూడాలని పిలవగానే పలికే దేవుడు లెక్క, పిలవగానే కలిసిపోయే చుట్టం లెక్క. అలాగా మాకు ఒక చుట్టమై, మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా ప్రతి ఒక్క సారు ప్రతి రంజాన్కి మా శిష్యులు అందరూ పిలిచి భోజనాలు ఇవ్వడం తెలుస్తుంది. అలాగే మా కుటుంబానికి ఆ అల్లా, భగవంతుడు, యేసు ప్రభు వీళ్ళందరి దీవెనలు ఉండాలని, ప్రతి ఒక్క ఈ ప్రోగ్రాలకి సార్ హాజరవుతుంటారు. మన అందరికీ ఐకమత్యం ఉండాలని ఒక సంకల్పమే సార్ది. ఆ సార్ విజయం సాధించాలని, అలాగనే ఆయన కొడుకు అంటే నాకు కొంచెం అభిమానం పెరిగింది. ఒకసారి వచ్చిపోయినారు ఆయన. ఆయన తిరుగులేని నాయకుడు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆయన కూడా సార్లకి చిరునవ్వుతోనే కరిగిస్తేస్తారు మనుషుల్ని. ఆ నవ్వు వాళ్ళ కుటుంబకే సొంతమని నేను ఆయన చూసి కొన్ని నేర్చుకున్నాను. నేను కూడా ఎంత బాధ ఉన్నా, ఎంత ఆవేశం ఉన్నా నవ్వుతోనే ముందుకు నడవాలనే ఒక సంకల్పం మా యశ్మణి సార్ది. అలాగే ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలని, ఆయన కుటుంబం ఎప్పుడు విజయం ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాగే తీర్థం పెట్టడం జరిగింది. తీర్థం తాగండి. అలాగనే చల్లని మనసుతో మీరందరూ దువా చేసుకొని మీ ఇంట్లోకి విజయంగా పోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే మా విశ్వమతి మేడం గారు కూడా మా మఠానికి ఎప్పుడు పిలిచినా కానీ కూడా ఏ మాత్రం కిషన్ వచ్చేస్తాం, మన ఫ్యామిలీ కుటుంబం ఫంక్షన్ కదా, మేము ముందు వచ్చేస్తామని ఎప్పుడు వాళ్ళు ముందుకు రావడం జరిగింది. నేను ఒకప్పుడు చెప్పిన కిషన్ మా మామకి, మామ మనమంతా ఇంత చిన్న వాళ్ళము, ఇప్పుడు స్టార్ట్ అయినాము, సామునటి కాలం వస్తారా అన్న. అప్పుడు సార్ పిలవగానే వచ్చేసినారు. ఇంక అప్పటి నుంచి ఇంకా ఫ్యాన్స్ అయిపోయింది. అందుకు మా ప్రేమ, మా అభిమానం రాజకీయాలకు ముడి లేకుండా మా ఒక ఫ్యామిలీ మెంబర్గా నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. మా లాంటి గురు మార్గంలో ఆ చల్లనైన చిరునవ్వు మాలో కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ పేదవాళ్ళని ముందుకు నడిపేయాలని సంకల్పం మా దువా ఎప్పుడు ఉంటుంది, మా తండ్రి సద్గురు ఖాదర్ స్వామి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ కుటుంబం చల్లగా ఉండాలని నేను ఎప్పుడు దువా చేస్తుంటా. ఈరోజు మార్నింగ్ కూడా 4:30కి ఆయన మంచి విజయాలతో వాళ్ళ కుటుంబం ముందుకు నడవాలని దువా చేసిన. నిన్న రాత్రి కూడా బయాన్లో అదే సార్కి గుర్తు చేసినాం. ఎందుకంటే మరవలేని ప్రేమ, మర్చిపోలేని చిరునవ్వు. ఎన్ని అపాయాలు వచ్చినా, ఎంతమంది వచ్చినా సింగిల్ పేమెంట్ లెక్క సింగిల్గా నడుస్తారు సింహం మాదిరి.
జేసీ గారికి, జేసీ గారికి.
సార్ ఎంతవరకు పేదవాళ్ళకి సాయం చేస్తూ, కనపడని సాయం చేసుకుంటూ, మనకి వాళ్ళ రాజకీయం వాళ్ళ చూసి నేర్చుకునే ఒక ఆలోచన మాకు కూడా వచ్చింది. ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ముందుకు నడవాలనేది ప్రతి ఒక్క మతాన్ని తన కుటుంబంలో భావించే ఒకే ఒక నాయకుడు మా SV MOHAN REDDY sir గారు. ఆయన ఎప్పుడు చల్లగా ఉండాలి, ఆయన ఎప్పుడు కూడా ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాకు రాజకీయాలుగా చూడకండి, ఒక ఫ్యామిలీ మెంబర్గా చూడండి. అలాగనే మా కిషన్ అన్న ఏ టైంలో మా కాడికి వచ్చినాడో తెలియదు కానీ మా ఈసుఫ్ మామ తర్వాత ఆయన మామగా ఉన్నాడు. ఈసుఫ్ మామ తర్వాత ఆయన మామగా నిలబడినా నాకు. అలాంటి కిషన్ అన్న చల్లగా ఉండాలి, ఆ కుటుంబం ఎప్పుడు పచ్చగా ఉండాలని, ఇలాంటి రాజకీయంలో కిషన్ అన్న మంచి పేరు వచ్చి అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాలాంటి సద్గురులకి ధైర్యం ఇచ్చే మనసు మా కిషన్ అన్న లాంటిది. చాలా ధైర్యం ఇచ్చిన ఒకప్పుడు మాకు కొన్ని పడరాని మాటలు ఉన్నప్పుడు మేము ఉన్నాం సార్, ఏ భయపడదు సార్, మేము ముందు నడవండి, ప్రజల సేవ చేయండి అంతే, మీరు ఎవరేం చేయాలని ఒక ధైర్యం. ఈరోజు ఇంతమంది జనాభా కలవడం, ఇంకోటి ఈ సంవత్సరం జనాభా లెక్క పెరిగింది. 5 రోజుల నుంచి ఇదే లెక్కనే ఉంది మాకు, ఎప్పుడు ఊహించలేదు. ఆ జనాభా రాని.